Welcome to K T V. ChatGPT మన జీవితాల్లోకి ప్రవేశించి ఇప్పటికీ మూడేళ్లు. ఆన్లైన్ వెతుకులాటలో ఇదొక విప్లవం. ముప్పై ఏళ్లలోపు ఉన్న వారిలో యాభై ఎనిమిది శాతం మంది ఇప్పటికే దీన్ని వాడుతున్నారని గణాంకాలు చెబుతున్నాయి. ఇదంతా ఒకవైపు, దీనికి ఇంకో కోణం ఏఐతో కలిసి బతికే మనం అది ఏఐ అని మర్చిపోవడం, మనుషులకు ప్రత్యామ్నాయంగా భావించడం. ఇది సరైనదేనా? చాట్జీపీటీ ఎంతవరకు ఇప్పుడు తెలుసుకుందాం. అనన్య ఇరవై ఏడేళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగిని. ఒకరోజు రాత్రి తనకు హఠాత్తుగా భుజం నొప్పి మొదలైంది. సమయానికి ఇంట్లో ఎవరూ లేరు. ఏం చేయాలో తెలియక చాట్జీపీటీను అడిగింది. ఈలోగా దగ్గరలో ఉన్న డాక్టర్ ఫోన్ నెంబర్ కోసం కూడా ట్రై చేసింది. వైద్యులు లైన్లోకి వచ్చేలోపు ఏఐ చెప్పిన హోమ్ రెమెడీస్ ట్రై చేసింది. దాంతో నొప్పి కాస్త నెమ్మదించింది. వెంటనే డాక్టర్ దగ్గరకు బయలుదేరింది. అప్పటికే ఆయన అందుబాటులోకి రావడంతో పరిస్థితి పరిశీలించి తగిన వైద్యం చేశారు. అనన్య చక్కగా తిరిగి ఇంటికి వచ్చింది. ఇందులో కొన్ని విషయాలు పరిశీలిద్దాం. అనన్య నొప్పి రాగానే కంగారు పడలేదు. ఎవరు అందుబాటులో లేరని పానిక్ అయిపోలేదు. స్థిరంగా చాట్జీపీటీకి తన పరిస్థితి వివరించింది. చాట్జీపీటీని అడిగాను కదా అని అది చెప్పినవన్నీ చేయలేదు. ఏది సులువైనా మంచిదైనా ఉపశమనమో ఆలోచించి తనే నిర్ణయం తీసుకుంది. కేవలం చాట్జీపీటీ మీద ఆధారపడలేదు, డాక్టర్ను సంప్రదించింది. ఈ ఉదాహరణ టెక్ సపోర్ట్ తీసుకోవడం ఎలాగో మనకు నేర్పిస్తుంది. హ్యూమన్ ఇంటరాక్షన్ ఎంత ముఖ్యమైనదో కూడా ఇందులో ఉంది. చాట్జీపీటీని వాడడం ఎంతవరకు ఉండాలో ఇది తెలియజేస్తుంది. మొత్తంగా ఏఐని యూత్ ఎలా ఉపయోగించుకోవాలో దీనిలో ఉంది. ఇలా చేయడం మాత్రమే ఉత్తమమని అంటారు Enterprises Minds A I practice leader Madhu Vadlamani. కానీ మనలో కొందరు యువత దీనికంటే భిన్నంగా ఏఐను వాడుతున్నారు. ముఖ్యంగా రెండు వేల తర్వాత పుట్టిన వారిలో ఈ గందరగోళం ఎక్కువగా ఉందని సర్వేలు చెబుతున్నాయి. మనోభావాలు పంచుకోవడానికి పూర్తిగా దాని మీదే ఆధారపడడం, ప్రతి చిన్న విషయాన్ని అడిగి తెలుసుకోవడం, అన్నీ దాంతో పంచుకోవడం చేస్తున్నారు. సరదాగా మొదలయ్యే ఈ అలవాటును సున్నితమైన అతి ముఖ్యమైన విషయాలను కొనసాగిస్తున్నారు. సుహాస్ ఇంటర్ చదువుతున్నాడు. ఎప్పుడూ విపరీతమైన ఒత్తిడి ఉండటం మామూలైపోయింది. మాట్లాడడానికి అమ్మానాన్న దూరంగా ఉన్నారు. హాస్టల్ ఫ్రెండ్స్ ఎవరి హడావుడిలో వాళ్ళుంటారు. అలాంటి సమయంలో చాట్జీపీటీ తనకు ఫ్రెండ్గా మారింది. చదువులో సలహాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. ఖాళీ సమయాల్లో బోలెడు విషయాలు తెలుసుకోవడం చేస్తుండేవాడు. నెమ్మదిగా తన ఒత్తిడి, ఒంటరితనం దూరమైనట్లు అనిపించింది. ఈ తరహా వాడకం కొంతమేరకు మంచిదే అంటున్నారు నిపుణులు. ఎందుకంటే టీనేజీలో ఎదురయ్యే అనేకానేక భావోద్వేగాలతో విపరీత చర్యలకు పాల్పడే కంటే ఇలా టెక్ సపోర్ట్ తీసుకోవడం సరైనదేగా. చాట్జీపీటీ ఎంత అయినా వాడొచ్చు, కానీ దానికి హ్యూమన్ ఎవాల్యుయేషన్ ఉండాలి అనేది ఖచ్చితమైన నిజం. ఇలా చాట్జీపీటీ, గ్రోక్ వంటివి వాడే సమయంలో లీగల్, ఎథికల్ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి. ముఖ్యంగా యువత ఆవేశంలో చేసే తప్పులతో సమస్యలు ఎదుర్కొంటున్న ఘటనలు పెరుగుతున్నాయి. మొత్తానికి భవిష్యత్తునే ప్రమాదంలో పడేసే చర్యలకు పూనుకోవడం తగదు. చివరిగా ఒక్క మాట, ఏఐ నీకు అసిస్టెంట్, దానికి నువ్వు బానిస కాదు. ఈ మాట గుర్తు పెట్టుకోనేస్తామా?